పత్రికా విలేకరులు కూడా నాతో పాటు రాజకీయాల్లో నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా. మన అనంతపురం జిల్లానే చూసుకుందాం. మన కదిరి నియోజకవర్గం ఉండే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లానే దాదాపు మేము కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా ఉండేది, యూపీఏ గవర్నమెంట్. అనంతపురం జిల్లా కరువు జిల్లా కాపాడుకోకుండా అత్యల్ప వర్షపాతం అని పదే పదే మాట్లాడేవాళ్ళం మనం. అక్కడెక్కడ రాజస్థాన్లో జైసల్మేర్ తర్వాత అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి జిల్లా, ఎడారి ఛాయలు కనపడుతూ ఉండే, పంటలు పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. అసలు ఇక్కడ బతకడమే కష్టమైంది. గంజి కరువు కూడా వచ్చింది రెండు వేల మూడు రెండు వేల నాలుగు మధ్యలో, మీకు గుర్తుందో లేదో. కమ్యూనిస్టులు గంజి కేంద్రాలు పెట్టినారు ఈ జిల్లాలో. కూలీలకి కూలీ పని చేసుకోవడానికి పని లేక, పశువులకు పశుగ్రాసం లేక, అటువంటి పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఫాడర్ని తెచ్చేసి హాస్టల్ పెట్టినారు పశువుల కోసం. అక్కడి నుంచి ఆయన ఆలోచన మారి ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఆలోచనతోనే మీరు ఈ ఇప్పుడు ఇప్పుడు ఆలోచన చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టినా కొత్తగా కియా కంపెనీ వచ్చినాక అనంతపురం రాష్ట్ర అనంత అనంతపురం జిల్లా ముఖ చిత్రం మారిందా లేదా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వచ్చిందా లేదా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర తలసరి ఆదాయంలో వ్యవసాయంలో మళ్ళీ మనమే నెంబర్ వన్ అనుకున్నాం. ఎందుకు ఉన్నామంటే హార్టికల్చర్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అనేది అత్యధికం అనంతపురం జిల్లా నుంచే వస్తుంది. We are the number one జిఎస్డిపిలో హార్టికల్చర్లో. ఇవన్నీ వచ్చిన మార్పులు. దాంతోపాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. అది గొల్లపల్లి రిజర్వాయర్ అప్పుడే జరిగింది. దాని నుంచి నీటి కేటాయింపులు కియాకి ఇచ్చినాం. చెర్లోపల్లి రిజర్వాయర్లో నీళ్ళు ఇచ్చినాక చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. ఇవన్నీ రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చింది కాదా? ఈ ఒకటి పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గానికి కూడా నీళ్ళు ఇచ్చినాం. అబ్బా, కాలు ఎగరేసుకొని చెప్తాం మేము. ఇంకా ఆయనకి ఏం బుద్ధి లేదో, ఏం సిగ్గు లేదో ఈ పార్టీ వాళ్ళకి కానీ వాళ్ళ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఇంకా రాయలసీమ ప్రాంతానికి నీళ్ళ గురించి చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు, చంద్రబాబు నాయుడు ద్రోహి అని మాట్లాడతాడు. మీరు ఎక్కడైనా బహిరంగ చర్చకు రా వచ్చే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా చెప్పండి. అంతేగాని అడ్డగోలుగా అబద్ధాలు చెప్తూ రాజకీయ మనుగడ సాగించాలని మాత్రం అనుకోబోకండి. ప్రజలకు అన్నిటికీ తెలు అన్నీ తెలుసు. ఈ రోజున అనంతపురం జిల్లాలో భూములు కొనాలంటే భూముల రే రేట్లకు రెక్కలు వచ్చినాయి.
ఎందుకు వచ్చినాయి? నీళ్లున్నాయి, కనెక్టివిటీ ఉంది, రోడ్స్ పెరిగినాయి. మేము వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో కదిరి ప్రాంతాన్ని చూసుకోండి, కనెక్టివిటీ మీరు పూర్తి చేయలేని ఏ రో అన్ని రోడ్లు మేము పూర్తి చేసినాం, హైవేస్ అన్నిటి కూడా. మీకు చిత్తశుద్ధి లేకపోయింది, మాకుంది. ఇదే తలుపుల మండలమే కావచ్చు, ఎన్పి కుంటలో వంకమద్ది చెరువుకే కావచ్చు, ఇతరత్ర చెరువులకే కావచ్చు, మీరు నీళ్ళు లేకపోయినారు, మేము ఇచ్చినాం అదే కాలువల్లోనే. మీరు ఎందుకు చేయలేకపోయినారు? మరి మీకు చిత్తశుద్ధి ఉందా? అసలు మీ స్థానిక నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ మాట్లాడే హక్కు ఉందా? ఏమనంటే లైనింగ్ పనులు అంటారు. లైనింగ్ పనుల ద్వారా మరింత మేలే జరుగుతోంది, ఎక్కడ కూడా రైతాంగానికి నష్టం జరగలే. మీరు అపోహలు సృష్టించే ప్రయత్నం చేసినారు ఆదిలో. ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లే, లైనింగ్ జరిగింది మేము నష్టపోయినామని ఏ ఒక్క రైతు కూడా మాట్లాడడం లే, ఏ ఒక్క రైతు సంఘం కూడా ముందుకు వచ్చి ధర్నాలు గిర్నాలు చేయడం లే. ఎందుకంటే నీళ్ళు ఇవ్వగలిగినాం. వాటర్ మేనేజ్మెంట్లో ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఈ రోజున ఏ రిజర్వాయర్ అన్నా తీసుకోండి మీరు, దాదాపు తొంభై శాతం మేర పైచిలుకు రిజర్వాయర్లు అన్నీ జలకలతో ఉట్టిపడతా ఉన్నాయి, నీళ్ళతో నిండున్నాయి. ఇది ఒక అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్. భూగర్భ జలాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెరిగినటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎట్లా సాధించినారు? వాటర్ మేనేజ్మెంట్లో ఆయనకు ఉన్నటువంటి విఘ్నత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలా, అన్ని ప్రాంతాలకు నీ నీళ్ళు ఇవ్వాలా, వాటర్ మేనేజ్మెంట్లో ఇంటిగ్రేషన్ ఆఫ్ రివర్స్ ఇవన్నీ జరగల్లా, ఖచ్చితంగా నదుల అనుసంధానం జ జరగల్లా అనే ఆలోచనతోనే ఆయన ముందుకు పోతున్నాడు. అందులో ఒక కృతనిశ్చయంతో ఉన్నాడు. రాయ రాష్ట్ర రాయలసీమని రతనాలసీమగా మార్చే ప్రయత్నంలో దాదాపు యాభై శాతం మేర ఆయన ముందుకు పోగలిగినాడు. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి చేయగలుగుతాడు అని ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్తున్నాం. రాయలసీమ ప్రాంతానికి నిజంగా ఎవరైనా చేసినారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి పేర్లు వినపడతాయి కానీ మీ పేర్లు వినపడవు నాయన. మీరు ఆలోచన చేసుకోండి. అబద్ధాలు పదే పదే అబద్ధాలు చెప్తే అవి నిజాలు అయిపోవు, ప్రజలు విఘ్నులు. కాబట్టి మారమని హితవు పలుకుతాండం, వాస్తవంలోకి రమ్మంటాండం, వాస్తవ పరిస్థితుల్లో బతకమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాయలసీమ ప్రాంతానికి మంచి చేసిండేది నీళ్ళ ప్రాజెక్టు విషయాల్లో మంచి జరిసిండేది కానీ అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయిండేది కానీ తెలుగుదేశం ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి భాగస్వామ్యంతో అని చెప్పేసి కూడా మరి ఘంటాపదంగా చెప్తాను. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినారు మీ ప్రభుత్వంలో. అసలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి ఆ డిపిఆర్ని అడ్డం పెట్టుకొని అడ్మి మొదటగా పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ పనులు ఇచ్చేస్తావు. అసలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోరు మీరు. డిపిఆర్ పేరు చెప్పేసి మీరు పనులు చేస్తా అంటే ఎన్జిటి వాళ్ళు ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండో తారీఖున షోకాజ్ నోటీస్ ఇచ్చినారు. రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు పెనలైజ్ చేసినారు, మిమ్మల్ని పెనాల్టీ విధించినారు. దీంట్లో సివిల్ పనుల నిమిత్తం కోసం మూడు వందల తొంభై కోట్లు, పంపులు ఇతరత్ర మెకానికల్ పనుల కోసం రెండు వందల ఎనభై మూడు కోట్లు, వడ్డీ నిమిత్తం రూపాయలు మూడు నూట ముప్పై నాలుగు కోట్లు, ఇతరత్ర ఖర్చులకు రూపాయలు నూట ఎనభై మూడు కోట్లు వెరసి రూపాయలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు ఖర్చు చేసినారు మీరు. దాంతో ఖర్చు చేసిన వెయ్యి కోట్లు వృధా కాగా మీది పనులు ఆగిపోయేసి ప్రాజెక్ట్ ఎన్జీటీ క్లియరెన్స్ లేకపోవడంతో, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోవడంతో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చినాం. డబ్బులు ఖర్చు పెడితే జబ్బులు మాయం కావాల, డబ్బులు ఖర్చు పెడితే నీటి ప్రాజెక్టులు నీళ్ళు ఇవ్వాల, అంతేగాని అప్పులు మిగులుతాండి, నీళ్ళు ఒక చుక్కెం రాలా. శ్రీశైలం జలాశయంలో ఏ లెవెల్లో ప్లస్ ఎయిట్ ఫార్టీ వన్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఫీట్ మధ్యలో ఉండే thirty four point three T M C నీళ్ల కోసము ఇదంతా కేటాయింపులు చేసిన మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టినావు ఎత్తిపోతల పథకం. తీరా దీంట్లో మన రాష్ట్ర వాటా ఎంత అంటే అరవై ఆరు శాతం కంటే సుమారు ట్వంటీ టూ పాయింట్ సిక్స్ టీఎంసీలు మాత్రమే. ఈ నీళ్ళని తోడేకి ఏడు రోజులు సమయం చాలు. దీనికి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మీరు అప్పనంగా కొట్టేయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టినారు. ఇది ఇది ఏ రంగాన్ని వయబుల్ ప్రాజెక్ట్ కాదు ఇది. ఇక అక్కడి నుంచి పోతే జిఎన్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింకుది కాంట్రాక్టర్ ఎవరా అంటే మళ్ళీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్. ఎంత అంచనా వ్యయం అంటే ఐదు వేల ముప్పై ఆరు కోట్లకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఇరవైని ఇచ్చేసినాడు. మెత్త మెత్తగుండే మన్ను తవ్వుకున్నారు. మన నియోజకవర్గంలో కూడా ఆడ ఎన్పి గుంట్లో పైపులు తోలినారు, తెలుసు కదా మీకంతా, పైపులు తోలినాడు. ఇవన్నీ చేసేసి అసలు దీనికి ల్యాండ్ అక్విజిషన్ జరగల, దీనికి ఫారెస్ట్ క్లియరె క్లియరెన్స్ లేదు, ఫారెస్ట్ దగ్గర నుంచి కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదు. అసలు ఈ ఆగిపోయే ప్రాజెక్ట్కి ఏమాత్రం అనుమతులు అనుమతులు లేనటువంటి ప్రాజెక్ట్కి, పరి అటవీ శాఖ నుంచి అనుమతులు లేనటువంటి ప్రాజెక్ట్కి, అసలు భూసేకరణ జరగనటువంటి ప్రాజెక్ట్కి మీరు పనులు మొదలుపెట్టి వెయ్యిన్ని అరవై ఏడు కోట్ల డెబ్భై నాలుగు లక్షల రూపాయలు బిల్లులు తీసేసుకున్నాడు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఆయన. ఇది వందకు వంద శాతము ఆయన బొక్కసంలోకి పోయింది. పోని చుక్క నీళ్ళు వచ్చినాయి ఆడన్నా లాస్ట్లో గవర్నమెంట్ మారుతానే ఇసుక కూడా మళ్ళీ అమ్ముకోవాలని చూసి.
మూడు రిజర్వాయర్లు నిమిత్తం రెండు వేల నూట నలభై నాలుగు కోట్లతో పా మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తారు. ఏమంటే అవి ముదివేడు రిజర్వాయర్ అంచనా వ్యయం ఐదు వందల కోట్లు, ఖర్చు నూట అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు. నేతిగుంటపల్లి రిజర్వాయర్ అంచనా వ్యయం ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఖర్చు నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు. ఆవుల ఆవులపల్లి రిజర్వాయర్ అంచనా నాలుగు వందల ఎనభై రెండు కోట్లు, ఖర్చు ఇరవై ఎనిమిది కోట్లు. ఎటువంటి పర్యావరణ అనుమతులు మళ్ళీ దీనికి కూడా లేవు. ఎన్జిటి వంద కోట్లు పెనాల్టీ వేసింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. అందులో ఇరవై ఐదు కోట్లు చెల్లించేసినాడు సారు. ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఈయన చేసే పరిపాలన ఎంత అందంగా ఉంది ఏంది. ఈయన ప్రాజెక్టుల గురించి మాట్లాడతాడు. ఈయన ప్రాజెక్టు కంటే అదొక డబ్బు దొబ్బేసే ఒక మార్గం ఈయనకి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కావచ్చు, వాళ్ళ ముఖ్యమంత్రి గారికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కావచ్చు. అది పిఎల్ఆర్ కంపెనీ ల్యాండ్ అక్విజిషన్కు నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు రైతులకు చెల్లించకుండానే బలవంతంగా భూమి అక్కడ ల్యాండ్ గ్రాబింగ్ అయ్యేది పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్. రూపాయి కూడా డబ్బులు చెల్లించకుండా నూట తొంభై ఒక్క కోట్లు చెల్లించాల్సిన దగ్గర పనులు కూడా చేసుకొని ఆ వెయ్యిన్ని అరవై ఏడు కోట్లు బిల్ చేసుకుంటాడు ఈయన. రైతులకి నోట్లేమో మట్టే, వాళ్ళ భూములు అయితే పీక్కొని దాంట్లో పనులు చేసేసినారు. ఖర్చు పెట్టిన ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల ప్రభుత్వ ధనం అయిపోయింది, దానికథ అయిపోయింది. ఈరోజు మీరు ఒకసారి గమనిస్తే పక్కనే ఉండేటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో మాట్లాడినారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి జెండా అయితే ఉంది కానీ అజెండా లేని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆయన మాటల్ని ఒక అజెండాగా పెట్టుకోవాలనే ఆలోచనతోనే రాయలసీమ ప్రాంతానికి ద్రోహం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజెప్తున్నారు. దేని విషయంలో? నీటి విషయంలో. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అధికారంలో వస్తూ ఉంది, ప్రతిపక్షంలో ఉంటూ వస్తూ ఉంది. రెండు రాష్ట్రాల్లో కూడా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా అధికారంలో ఉండింది. జగన్మోహన్ రెడ్డి మాత్రము విభజించిన తరువాత నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వాళ్ళ నాయన కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినాడు. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో చేసిన, లేదంటే వైఎస్ఆర్ కుటుంబం కూడా ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసినారు. ఇవన్నీ వాస్తవాలు.
ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేకొస్తూనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆలోచన చేసిండేది కరువు ప్రాంతంగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఆదుకోవాలనే ఆలోచన అప్పట్లోనే మొదలైంది. అందులో భాగమే తెలుగు గంగ ప్రాజెక్టు. ఇది వాస్తవమా కాదా ప్రజలకు ఎట్లా తెలుసు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. వైఎస్ఆర్సీపీ పార్టీ అబద్ధాలకు ప్రజలు ఏమారద్దని మళ్ళీ ఒకసారి తెలియజెప్తాను. హంద్రీ నీవా సుజల స్రవంతి, గాలేరు నగరి, అవుకు రిజర్వాయర్, ఇవన్నీ కూడా Velugodu balancing reservoir, K C canal, S R B C, Brahmasagar, ఇవన్నీ ప్రాజెక్టులు కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చినాయి. మరి రాయలసీమ ప్రాంతాన్ని అన్యాయం చేయాలంటే ఈ ప్రాజెక్టులు తీసుకొచ్చే వల్ల హంద్రీనీవా సుజల స్రవంతి గురించి ఒకసారి ఆలోచన చేస్తే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల డిశ్చార్జ్ కోసం పంప్ హౌస్లు కూడా రెడీ చేసి పెట్టినాం మేము. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పరిపాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలా, కరువు జిల్లాలకు నీళ్ళు ఇవ్వాలా, నదీ జలాల్ని కృష్ణా నదీ జలాల్ని ఇవ్వాలనే ఆలోచన ఉంటే అప్పటికే పంప్ హౌసులు కూడా రెడీగా ఉండి అన్ని రకాలుగా ఏర్పాట్లతో సంసిద్ధంగా ఉన్నటువంటి హెచ్ఎన్ఎస్ఎస్కు ఒక్క తట్టెడు మన్నేలా, ఒక రూపాయి డబ్బులు ఇలా. పోనీ నీళ్ళు ఇచ్చినాడా? నీళ్ళు ఇవ్వాల. పోయేసి ఎక్కడో సెట్ వేసుకొని అది మళ్ళీ లారీలో ఎక్కించుకొని పోయినాడు. ఈయన రాయలసీమానికి నీళ్ళు ఇచ్చేదాని గురించి మాట్లాడతాడు. అంతేకాకుండా మీరు ఒకసారి కాల వ్యవధి, బడ్జెట్, వ్యయం చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో అంటే అప్పుడు ఎవరున్నారు అధికారంలో? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో హంద్రీ నీవా సుజల స్రవంతికి బడ్జెట్ కేటాయింపులు రెండు వేల నాలుగు వందల తొంభై మూడు పాయింట్ మూడు నాలుగు కోట్లు కేటాయించినారు. దాంట్లో ఖర్చు చేసింది ఎంత అంటే ఐదు వందల ముప్పై నాలుగు ఐదు వందల పద్నాలుగు. ఆయన చిత్తశుద్ధి అక్కడే తెలుస్తుంది. అదే తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి పద్దెనిమిది ఒకటిన్నర సంవత్సరాల కాలంలో పద్దెనిమిది నెలల్లోనే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో బడ్జెట్లో కేటాయింపులు ఐదు వందల ఐదు వేల నూట పదకొండు కోట్లు నలభై లక్షల రూపాయలు కేటాయిస్తే ఖర్చు చేసింది దానికి మించి ఐదు వేల మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎక్కడో ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల అవతల ఉండేటువంటి పరమసముద్రం చెరువు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అంటే రాష్ట్రం చిట్ట చివరన ఉన్నటువంటి చెరువుకు కూడా నీళ్లు అందించినటువంటి ఘనత రాయలసీమ ప్రాంతంలో కుప్పం దగ్గర ఉన్నటువంటి పరమసముద్రానికి కూడా ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇంకా ఏ రకంగా రాయలసీమను మోసం చేస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పాల. కనీసం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మోటార్ కరెంట్ బిల్లులు కూడా బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయినాడు ఈయన, మా నెత్తిని పెట్టేసి. మళ్ళీ అధికారంలోకి వస్తే మేము కట్టల్లా. ఇంకా నిర్వహణ నిర్లక్ష్యం గురించి మాట్లాడితే రాయలసీమ ప్రాజెక్టుల నిర్వహణ నిర్లక్ష్యం గురించి పించా ప్రాజెక్టు శ్రద్ధ చూపించకపోవడంతో అది కొట్టకపోయింది. అన్నమయ్య గేట్లది మనందరికీ తెలుసు, పక్కనే ఉంది కాబట్టి. గేట్లు కొట్టకపోయి కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ముప్పై తొమ్మిది మంది చనిపోయినారు. ఇప్పటికీ పట్టించుకునే పాపాను పోలే ఆయన అధికారంలో ఉన్న రోజులు. ఆయన సొంత జిల్లా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గట్టు కుంగిపోయింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేది కూడా ఆపేసినారు. గాలేరు నగరికి కీలకమైన గోరకల్లు రిజర్వాయర్ ప్రమాదంలో పడితే ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలే ఆయన. అవుకు నిర్వహణ లోపభూయిష్టంతో అది కూడా నష్టం వాటిల్లింది. ఇక రాయలసీమ ప్రాజెక్టులు రిజర్వాయర్ల భద్రత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తుంగభద్ర డ్యాంకు గేటు కొట్టకపోతే చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదిక మీద రిపేర్ చేసి నీళ్ళని వాటర్ మేనేజ్మెంట్ చేసుకోవాలని వాటర్ని రెస్టోర్ చేయగలిగినారు, అపారమైనటువంటి నష్టం నుంచి కాపాడగలిగినారు. తదుపరి అధికారంలోకి రాగానే కొత్త స్టాప్ లాక్ గేట్ను ఐదు రోజుల్లోనే పెట్టినారు. ఈ చర్యలతో దాదాపు నలభై టీఎంసీ నీటిని కాపాడినాం. కొత్త గేట్ల నిర్మాణ పనులు యాభై నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలతో పూర్తి చేయగలిగినాం తుంగభద్ర డ్యాంకి. ప్రాజెక్టుల మరమ్మతుల నిమిత్తం కోసం శ్రీశైలంకు రెండు వందల మూడు కోట్లు, గోరవకల్లు రిజర్వాయర్కు యాభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు, అవుకుకు నాలుగున్నర కోట్లు, అలగనూరుకు ముప్పై ఆరు కోట్లు నిధులు మంజూరు చేసినాం. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విజ్ఞత. మీ మీ హయాంలో రూపాయి ఇవ్వాల, గేట్లు కుట్టకపోతే కూడా చేయలేని పరిస్థితికి మీరు పోయినారు. ఈ రోజున ఇంత ఆగాంతం ఎందుకు చేస్తున్నావు నువ్వంటే, రాయలసీమ ఎత్తిపోతల పథకం అని ఒకటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినావు. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినారు.